నమస్తే అండి. ఈరోజైతే మన కిచెన్లోని కర్రీలో ముక్క అంత సాఫ్ట్గా ఉండే mutton pickle ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది మామూలుగా అయితే మటన్ పికిల్లోని ముక్క చాలా గట్టిగా వస్తుందని అనుకుంటారు అందరూ. కానీ ఇలా తయారు చేయండి, పికిల్లో ముక్క ఏమాత్రం గట్టిగా రాకుండా కూరలో ముక్కలాగే సాఫ్ట్గానే ఉంటుంది. దీనికోసం అర కేజీ మటన్ తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి శుభ్రం కడిగేయాలండి. కడిగిన తర్వాత నీరు లేకుండా తీసుకొని ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసి ఈ మా మటన్ అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టేసి మంటని మీడియంలో పెట్టుకొని మూడు విజిల్స్ రావాలండి. ఈలోగా మనం పావు స్పూను మెంతులు, ముందు మెంతులు దోరగా వేగిపోయిన తర్వాత రెండు స్పూన్లు సోపు, ధనియాలు ఒక స్పూను, చెక్క రెండించీలు, అలాగే స్టార్ అనాస రెండు, ఒక అనాస పులావ్ పువ్వు, అదే జాపత్రి, లవంగాలు ఒక పద్నాలుగు పదిహేను తీసుకోండి. యాలకులు కూడా అలాగే పద్నాలుగు నుంచి పదిహేను తీసుకోండి. గసగసాలు రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను వేసుకొని దలసరిగా ఉండే కళాయిలో పెట్టుకొని మంటని చాలా తక్కువలో పెట్టుకొని మంచి సువాసన వచ్చిందాకా వేయించుకోవాలండి. అవి వేగేటప్పుడు మనకి కలర్ మారకూడదు, కానీ సువాసనగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాత జాజికాయ ముక్క ఒక పావు స్పూన్ ఉంది, అది కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఈ జాజికాయ ముక్క కూడా వేసి మసాలా పికిల్ కోసం ఇలాగ రెడీ చేసుకొని మసాలా పొడి పక్కన పెట్టుకుందాం. ఈలోగా విజిల్స్ వచ్చేసేయండి. కో మూత తీసి చూస్తే ఇలా కొద్ది వాటర్ వచ్చింది. ఈ వాటర్ మనం ఎక్కడ వేయలేదండి, మటన్లో నుంచి ఊరిన వాటర్. సిమ్ ఒక్కసారి స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేస్తే ఈ మట ఈ ఇది కూడా ఇంకిపోద్ది అన్నమాట, వాటర్ కూడా ఇంకిపోద్ది. దాన్ని ఆ మటన్ పక్కన పెట్టుకొని మనం ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్లోని one fifty M L ground groundnut oil వేసుకోవాలండి. అంటే వేరుశనగ నూనె వేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుంది. వేరుశనగ నూనె వేసుకున్నాను. వేసుకొని నూట యాభై గ్రాములు వేరుశనగ నూనె వేసి మరిగిన తర్వాత వేడివేడిగా కుక్కర్ తీసిన తర్వాత వచ్చిన మటను ఆ వేడి చల్లారక ముందే ఆయిల్లో వేసి మంటని మీడియంలో పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. పైన రెడ్ కలర్లోని వస్తుంది లేయర్, అంత బాగా వేయించుకోవాలి మటని. తక్కువ అలా మటను సిమ్లో పెట్టుకొని ఇలాగ ఉడికించింది కుక్కర్ నుంచి డైరెక్ట్గా తీసి ఆ వేడి మీద వేస్తే మటన్ ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటుందండి పికిల్లోని. అలా వేగిపోయిన తర్వాత మటన్ అంతా తీసేసుకోవాలి. అలాగా ఇప్పుడు అదే ఆయిల్లోని ఫ్రెష్గా అప్పుడే రుబ్బుకోవాలండి పికిల్ కోసం అయితే. రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, వాటర్ వేయకుండా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలండి. ఓకేనండి, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నూనెలోని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్లు ఉప్పు, సాల్ట్ వేసుకోండి. ఓకేనండి, అలా వేసుకున్న తర్వాత కారము మనకి మూడు స్పూన్లు పడుతుందండి. మీకు అవైలబుల్గా మీకు ఊరగాయల కారం ఉంటే రెండు స్పూన్లు ఊరగాయల కారం, నార్మల్ నార్మల్ పొడి కారం ఒక స్పూన్ వేసుకోండి. లేదు ఆశీర్వాద్ త్రీ మ్యాంగోస్ కారపొడి ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. మన ఇంట్లో చేసుకుని ఏ కారమైనా వేసుకోవచ్చు. పొడి కారం మాత్రం వేసుకోవాలి, రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అలాగే మనం ఆడించుకున్న మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడి మూడు స్పూన్లు వేసుకోవాలి. మా మసాలాలన్నీ నూనెలో ఒకసారి వేగిన తర్వాత మనం వేయించుకున్న మటన్ కూడా వేసి కొంచెం కరివేపాకు వేసి చక్కగా కలుపుకోవాలండి. ఒకే ఒకే ఒక్క నిమిషం కలుస్తుంది, ఎక్కువ వేగకూడదు. అలా పై నురగలా వచ్చింది కదా, అంతవరకు మసాలాలు వేగితే సరిపోద్ది. మళ్ళీ మసాలాలు మాడిపోతే పికిల్ కలర్ మారిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోవాలి పూర్తిగా. చల్లారిపోయిన తర్వాత ఇలా తయారవుద్ది. ఇలా పై పైన నూనె చూడండి ఎంత బాగా తేలిందో, ఇలా తయారవుద్ది. ఇక్కడ మటన్ ముక్క చూడండి ఎంత మెత్తగా ఉంటుందంటే సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోని మనం ఆరు నుంచి ఏడు నిమ్మకాయలు రసం తీసుకొని గింజలు లేకుండా వడకెట్టి పికిల్లో వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక డే అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజుకి ఇలా రెడీ అవుద్ది. ఇప్పుడు దీన్ని మీరు ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని నచ్చినప్పుడు తినొచ్చు. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో కానీ ట్రై చేయకపోతే వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇక్కడ అవన్నీ చేసినప్పుడు మీరు చూసుకోండి, ఒకవేళ ఏదైనా ఉప్పు కారాలు కానీ కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా తయారు చేసిన మటన్ పికిలు బయట పెట్టుకున్న ఒక మంత్ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలు ఉంటుంది. చూసారు కదండి, ఈ మటన్ పికిల్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye.